మేము దహేగాం మండలం ఆ, పెసరకుంట గ్రామంలో ఉన్నాము. సో ఈ పెసరకుంట గ్రామంలో వీళ్ళంతా కూడా పేద దళిత ఆ, వర్గాలకు చెందిన కుటుంబాలు. దాదాపుగా పన్నెండు మంది, పద్నాలుగు పద్నాలుగు మందికి రెండు వేల రెండులో ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు ఈ ప్రభుత్వ భూమిలో మరి ఇల్లు అలాట్ చేయడం జరిగింది. ఎందుకు అలాట్ చేసిందంటే ఈ ప్రతి వానాకాలం కూడా ఈ పెద్ద వాగుకు విపరీతంగా వరదలు రావడం, పెసరకుంట గ్రామం ప్రత్యేకంగా దాని చుట్టూ నాలుగు వైపులా చుట్టూ నీళ్లు రావడం, దానివల్ల వీళ్ళ ఇళ్ళలోకి నీళ్లు రావడం, ఊరంతా కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి రావడం వల్ల మరి అంచున ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా మరి కొంచెం ఎత్తైన ప్రాంతానికి పంపించాలని చెప్పి ఈ ఐనమ్మ గ్రామ పంచాయతీ శివార్లలో వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది. అయితే మరి ఈ భూమి దాదాపు ఒక ఎకరం ఉన్నది ప్రభుత్వ భూమి. కానీ ఒక మూడు రోజుల క్రితం వీళ్ళు కట్టుకున్న ఇళ్ళను కూడా ఇక్కడ ఉండే మరి స్థానిక కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి వచ్చి మొత్తం కూడా కూలగొట్టడం జరిగింది బుల్డోజర్. వీళ్ళు ఎంఆర్ఓ మాకు ఇవన్నీ అలాట్ చేసిండని చెప్పినప్పటికీ కూడా కూలగొట్టడం జరిగింది. నేను ఇలా మరి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి కాం ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పేదోళ్ళ పట్ల దౌర్జన్యం చేసిందని, మరి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా వేరే ప్రభుత్వం కావాలి, మాకు ఈ దోపిడీ దొరల దౌర్జన్య ప్రభుత్వం పోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ పేద కుటుంబాల మీద మళ్ళీ అదే దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. మీరు ఒకసారి ఆలోచించాలి. మరి ఇక్కడ మరి అధికారులు మీకు చెప్పి చేస్తున్నారా, చెప్పకుండా చేస్తున్నారా? ఈ ప్రాంత పరిస్థితులను, ఈ పేద ప్రజల జీవితాలను అర్థం చేసుకోకుండా చేస్తున్నారా? లేకపోతే మరి ఆనాడు ఉన్న బీఆర్ఎస్ దొరలే మళ్ళీ వెనక నుండి రాజకీయం నడిపిస్తున్నారా అనేది ఒకసారి మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి దయచేసి ఈ గ్రామ ఈ గ్రామ కార్యదర్శి ఎందుకు ఇట్లా చేసిండు? మరి పేద ప్రజలకు ఒక న్యాయం, అదే మరి ప్రభుత్వ భూములలో వెంచర్లు వేసుకున్నారు కొంతమంది వ్యక్తులు, మల్టీప్లెక్స్లు కట్టుకున్నారు, పెద్ద పెద్ద కంపెనీలు కట్టుకున్నారు, పట్టాలు సృష్టించుకున్నారు, అన్నీ చేసుకుని ధరణి పోర్టల్లో రెగ్యులరైజ్ కూడా చేసుకున్నారు. వాళ్ళ మీదికి ఒక్క బుల్డోజర్ కూడా పోదు. కానీ రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు వీళ్ళంతా కూడా, వీళ్ళంతా కూడా పేద కూలీలు. కానీ మరి వీళ్ళ మీదనే బుల్డోజర్లు వస్తున్నాయి. వీళ్ళ కట్టుకున్న ఇళ్ళని గులగొట్టిండ్రు, ఇవన్నీ గులగొట్టిండ్రు, ఇక్కడంతా కూడా చేసిండ్రు, పునాదులు బూడిచేసిండ్రు. ఒక్క ఎకరం వీళ్ళకి ఎంఆర్ఓ ఇచ్చిండన్న సర్టిఫికెట్ ఆ ఆ పత్రం చూపిస్తే కూడా వినకుండా మరి గ్రామ పంచాయతీ కార్యదర్శి చేసిండు. ఆయన మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా అర్జెంటుగా వీళ్ళకు మరి ప్రభుత్వమే ఇండ్లు కట్టించాలి. వీళ్ళేదో లగ్జరీ హోటళ్ళు అడుగుతలేరు, లేకపోతే లగ్జరీ హోమ్లు అడుగుతలేరు. ఒక ఉండడానికి ఒక జాగా కావాలంటారు, లేకపోతే వాగులలో కొట్టుకొని పోతారు. సో అందుకొరకే మరొకసారి మరి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఈ దౌర్జన్యకరమైన చర్యలు ఆపాలి. అదేవిధంగా ఈ ఇట్లా కూలగొట్టిన ఇళ్ళను మళ్ళీ వెంటనే కట్టించాలి, ప్రభుత్వమే కట్టించాలి. లేకపోతే వీళ్ళు రోడ్ల మీద పడే పరిస్థితి ఉన్నది. అన్ని సౌకర్యాలు వీళ్ళకి కల్పించాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి మరొక చోట కలుస్తాం. Thank you very much. జై భీమ్, జై భారత్.